హైదరాబాద్ మహానగరంలో తాగునీటి దుర్వినియోగంపై జలమండలి కన్నెర్ర చేస్తోంది. నీటిని వృధా చేసే వారికి జరిమానాలు విధించడంతో పాటు నల్లాలకు మోటార్లు బిగించి నీటిని తోడుకునే వారిపైన కొరడా ఝుళిపించబోతోంది. 5,000 రూపాయల జరిమానాతో పాటు నీటి కనెక్షన్ తొలగించాలని జలమండలి నిర్ణయించింది. ఏప్రిల్ 15 నుంచి అమలు చేయాలని ఇప్పటికే అధికారులకు జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా యాప్ను జలమండలి సిద్ధం చేసింది. వినియోగదారుడి బిల్లులోనే జరిమానా సైతం జమ కానుంది.
భాగ్యనగరంలో నానాటికి పెరుగుతున్న తాగునీటి డిమాండ్కు అనుగుణంగా ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నప్పటికీ పలు ప్రాంతాల్లో నీటి ఎద్దడి తలెత్తుతోంది. కొంతమంది వినియోగదారులు అక్రమంగా నీటిని తోడేయడం వల్ల బస్తీల్లో జనం నీటి కొరతతో అల్లాడిపోతున్నారు. తక్కువ ఒత్తిడితో నీరు సరఫరా అవుతున్నాయంటూ ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయంపై జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఆరా తీశారు. క్షేత్రస్థాయిలో కొన్ని కనెక్షన్లకు 80%, మరికొన్నింటికి 20% నీరు సరఫరా అవుతోందని తేలింది. నల్లాలకు మోటార్లు బిగించడమే ఇందుకు కారణమని గుర్తించారు. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన జలమండలి ఎండీ అశోక్ రెడ్డి నల్లాలకు అక్రమంగా మోటార్లు బిగించే కనెక్షన్దారులపై కొరడా ఝుళిపించాలని నిర్ణయించారు. 5,000 జరిమానాతో పాటు తక్షణం మోటారు సీజ్ చేసి నల్లా కనెక్షన్ తొలగించాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. వేసవి ముగిసే వరకు ఆకస్మిక తనిఖీలు కొనసాగనున్నాయి. నల్లాకు మోటారు బిగిస్తే మొదటి దశలో లైన్మెన్లు, రెండో దశలో సెక్షన్ మేనేజర్ 5,000 జరిమానా విధించి తక్షణం మోటారు సీజ్ చేస్తారు. ఆ తరువాత లైన్ల వారీగా జీఎంలకు ఆన్లైన్ నివేదిక సమర్పిస్తారు. మూడో దశలో మేనేజర్ల నివేదిక ఆధారంగా జీఎంలు, సీజీఎంలకు నివేదిక సమర్పిస్తారు. నివేదికల్ని బట్టి క్రాస్ చెక్ కోసం సీజీఎం, డైరెక్టర్, ఎండీలు క్షేత్రస్థాయిలో ర్యాండమ్గా తనిఖీలు నిర్వహిస్తారు. అక్రమంగా నీటిని తోడడం, సరఫరా అవుతున్న తాగునీటిని దుర్వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు జలమండలి ప్రత్యేక మొబైల్ యాప్ సిద్ధం చేస్తోంది. ఆయా ప్రాంతాల్లో అక్రమంగా మోటార్లు బిగించి నీటిని తోడుతున్న వారిని, నీటి వృధా చేస్తున్న వినియోగదారుల్ని గుర్తించి ఫోటోతో సహా యాప్లో అప్లోడ్ చేసి జరిమానా విధిస్తారు. జలమండలి పరిధిలో 13.5 లక్షల నీటి కనెక్షన్లు ఉండగా 8.5 లక్షల కనెక్షన్లకు ఉచితంగా తాగునీటి సరఫరా అవుతోంది. నాణ్యతా ప్రమాణాలతో అందించేందుకు సగటున ప్రతి 1000 లీటర్లకు 50 రూపాయల వరకు ఖర్చవుతోంది. ఇంత వ్యయం చేసి ఇస్తున్న తాగునీటిని దుర్వినియోగం చేస్తూ పట్టుబడితే కేసులు తప్పవని జలమండలి ఎండీ హెచ్చరించారు.
ఈ మధ్య కాలంలో చాలా ఏరియాస్కు మనం వెళ్తే దాదాపుగా చిన్న చిన్న మోటార్లు పెట్టి సక్ చేస్తున్నారు చాలా మంది. స్లమ్లకి వెళ్ళినా కానీ ప్రతి ఇంటికి ఒక మోటార్ ఉంటుంది. అంటే ఎవరైతే మోటార్ పెట్టేసి ఆ గల్లీలో ఒక నలుగురు ఐదుగురు తీసుకోవడం వల్ల మిగతా వాళ్ళకి ఆ ప్రాబ్లం వస్తుంది. అందుకే ఈ మధ్యన మా విజిలెన్స్ టీమ్స్ కూడా నెక్స్ట్ 1 మంత్ కూడా అది కూడా డ్రైవ్ పెట్టమంటున్నాము. ఎక్కడైతే మోటార్స్ పెట్టేసి డైరెక్ట్ డ్రా చేస్తారో మిగతా ఏరియాస్కి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. బట్ వాటర్ అనేది రెగ్యులర్గా ఒకే గ్రావిటీ తోటి మనం పంపిస్తూ ఉంటాము. కొన్ని ఏరియాస్లో ఏమైంది, ఏరియా ఎక్స్పాన్షన్ అయింది, నెంబర్ ఆఫ్ హౌసెస్ పెరిగాయి. గతంలో 100 హౌసెస్ ఉండేది మనం ఇచ్చే వాటర్కి, ఇప్పుడు 150 హౌసెస్ అయినాయి. సో అటువంటప్పుడు కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే అడిషనల్ వాటర్ మనం తేలేకపోతున్నాం. ఉన్న వాటర్ని వీలైనంత వరకు అందరికీ అడ్జస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఉన్న వాటర్ని డిమాండ్కి మేరకి అడ్జస్ట్ చేసుకుంటా, మేనేజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం.
వినియోగదారులెవరూ నల్లాకు మోటార్లు బిగించవద్దని జలమండలి సూచిస్తోంది.